Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. డ్వాక్రా మహిళల ఖాతాల్లో వరుసగా ఈ యొక్క ఐదు పథకాల డబ్బులు తీసుకురాబోతుందండి. డ్వాక్రా మహిళలకి ఈ యొక్క ఐదు పథకాల ద్వారా డబ్బులు రావాలంటే ఏ విధంగా వీరు అప్లై చేసుకోవాలి, ఎవరెవరికి ఏ పథకాల ద్వారా డబ్బులు, డ్వాక్రా మహిళలకి ఏ విధంగా డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేస్తుంది అనే విషయాన్ని అయితే వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. డ్వాక్రా మహిళలు మస్ట్ అండ్ షుడ్గా ఈ వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. సో నేను ఏ వీడియోకి సంబంధించి అయితే రిక్వెస్ట్ చేయలేదు, కానీ ఈ వీడియో అయితే చూడండి. ఎందుకంటే డ్వాక్రా మహిళలకు సంబంధించి డబ్బులు అయితే ఖాతాలో పడబోతున్నాయండి. ఈ యొక్క డబ్బులు మీరు పొందాలంటే ఖచ్చితంగా ఈ పనులు అయితే ఖచ్చితంగా చేసుకుంటూ అయితే ఉండాలండి. లేదంటే కనుక కంపల్సరీ మీకైతే డబ్బులు అయితే రావండి. డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంటు కొన్ని పథకాలను అయితే తీసుకొచ్చిందండి టీడీపీ కూటమి ప్రభుత్వం. ఇందులో మరీ ముఖ్యంగా చూసుకుంటే కనుక రీసెంట్గానే ఈ యొక్క పథకాలు అయితే రిలీజ్ చేయాలని అయితే చూస్తుందండి. రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు సంబంధించి మూడు పథకాల డబ్బులు అయితే ముందుగా రిలీజ్ చేయబోతుందండి. దీని తర్వాత రెండు పథకాల ద్వారా వీరికైతే లోన్స్ అయితే ప్రొవైడ్ చేస్తుందండి. ఏ ఏ పథకాలు తీసుకొస్తుంది అనేది చెప్తాను. ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సున్నా వడ్డీ పథకాన్ని అయితే అమలు చేయాలని అయితే చూస్తుందండి. ఈ యొక్క సున్నా వడ్డీ పథకంలో డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో వీరందరికీ సంబంధించి కూడా పది లక్షల వరకు కూడా డబ్బులు అయితే ఇస్తారండి. అంటే వడ్డీ లేకుండా ఈ యొక్క డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సున్నా వడ్డీ పథకం ద్వారా బ్యాంకుల నుంచి పది లక్షల దాకా వీరైతే లోన్స్ అయితే తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో పది మంది సభ్యులు అయితే ఉంటారండి. ఈ యొక్క పది మంది కూడా డివైడ్ చేసుకుంటే మనిషికి లక్ష చొప్పున అయితే వస్తుందండి. ఈ ఈ యొక్క లక్ష రూపాయల పైన డ్వాక్రా మహిళలు వీరు అసలు తీసుకున్న అసలు కట్టేస్తే చాలండి. ఇందులో ఎటువంటి ఇంట్రెస్ట్ అయితే వీరైతే కట్ట అవసరం లేదు. కాబట్టి డ్వాక్రా మహిళలందరికీ కూడా ఇంట్రెస్ట్ డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుందండి. అంటే డైరెక్ట్ బ్యాంకులకి ఇంట్రెస్ట్ డబ్బులు అనేది రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ రూపంలో సున్నా వడ్డీ పథకం ద్వారా బ్యాంకులకైతే జమ చేయడం జరుగుతుందండి. అయితే ఈ విధంగా డబ్బులు సబ్సిడీ రూపంలో రాష్ట్ర ప్రభుత్వం కట్టాలంటే ఖచ్చితంగా డ్వాక్రా మహిళలకైతే ఈ పనులు అయితే చేసుకుంటూ అయితే ఉండాలి. అదేవిధంగా ఈ యొక్క ఎలిజిబిలిటీలు అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ముఖ్యంగా ప్రధానంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా వారి యొక్క గ్రూపుకు సంబంధించి డిజిటలైజేషన్ అయితే చేసుకుంటూ అయితే ఉండాలండి. రాష్ట్రంలో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరూ కూడా ప్రజెంట్ అయితే వారి యొక్క గ్రూపు హెల్త్ ఏ విధంగా ఉందని చూసుకోవాలి. అదేవిధంగా వీరు సకాలంలో లోన్స్ తీసుకుని కట్టేస్తున్నారా లేదా, వారి గ్రూపు హెల్త్ బాగుందా లేదా, లేదంటే కనుక వారి గ్రూపు ఓల్డ్ గ్రూపా లేదంటే రీసెంట్గా ఓపెన్ చేసుకున్న గ్రూపా, వారికి ఎన్ని లోన్స్ ఎంతవరకు లోన్స్ ఇస్తున్నారు అనే వాటిపైన కూడా ఈ యొక్క సున్నా వడ్డీ పథకం అనేది ఆధారపడి అయితే ఉంటుందండి. అప్పుడే వీరికైతే సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం భరించడం అయితే జరుగుతుంది. లేదంటే కనుక చాలా డ్వాక్రా గ్రూపులకైతే ఈ యొక్క ఇంట్రెస్ట్ అయితే రాదండి. అయితే ముఖ్యంగా ప్రధానంగా ఓల్డ్ డ్వాక్రా గ్రూపులు ఏవైతే ఉంటాయో ఆ గ్రూపులన్నింటికి కూడా ఎలిజిబిలిటీ అయితే ఉంటుందండి. ప్రజెంట్ ఏ అయితే గ్రూపులు రీసెంట్గా ఓపెన్ చేసుకున్న గ్రూపులు ఉంటాయో ఆ గ్రూపులకు సంబంధించి అయితే ఎలిజిబిలిటీ అయితే ఉండదండి. ఎందుకంటే వారికి రీసెంట్గానే అప్రూవల్ వచ్చి డ్వాక్రా సంఘాల్లో చేరతారు కాబట్టి రీసెంట్గానే లోన్స్ అయితే తీసుకుని కడుతూ ఉంటారు కాబట్టి చాలా వరకు పొదుపు కూడా చాలా తక్కువ ఉంటుందండి.
ఈ విధంగా కంపేర్ చేసుకుంటే కనుక వారికైతే ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ డబ్బులు అయితే రావండి. కాబట్టి ఓల్డ్ గ్రూపులు రెండు వేల పంతొమ్మిది ఆ పై నుంచి ప్రజెంటు యాక్టివ్గా లోన్స్ ఎవరైతే తీసుకుంటూ కడుతూ ఉన్నారో, అదేవిధంగా ఇంకా మనకి కిందకి చూసుకుంటే కనుక రెండు వేల పదిహేను ఆ పై నుంచి ఉన్న గ్రూపులు కూడా ఉన్నాయండి. సో ఆ గ్రూపులకు సంబంధించి కూడా ఇలాగా ఏ అయితే ఓల్డ్ గ్రూపులు యాక్టివ్గా ఉంటాయో పొదుపు కూడా ఎక్కువ ఉండి అలాంటి గ్రూపులు అన్నిటికి సంబంధించి అయితే ఒక సున్నా వడ్డీ పథకం అయితే వర్తించబోతుందండి. కాబట్టి మీరు లోన్స్ తీసుకున్న తర్వాత యాక్టివ్గా మీరైతే కట్టేస్తూ ఉంటే కనుక మీ గ్రూప్ హెల్త్ బాగుంటే కనుక కంపల్సరీ ఈ యొక్క సున్నా వడ్డీ పథకం అయితే వస్తుందండి, వర్తిస్తుందండి. ఇంట్రెస్ట్ డబ్బులు అయితే మీకైతే జమ అవుతాయండి. సో మీ దగ్గర నుంచి Aadhaar card, ration card, PAN card, bank account ఈ నాలుగు డాక్యుమెంట్స్ కూడా ప్రజెంట్ అయితే తీసుకుంటున్నారండి ఆర్పీ యానిమేటర్లు. అదేవిధంగా బ్యాంకుల అధికారులు ఎవరైతే ఉంటారో వీరు కూడా డ్వాక్రా సంబంధిత అధికారులు అందరూ కూడా తీసుకుండి మీ గ్రూప్ యొక్క హెల్త్ చెక్ చేయడం జరుగుతుందండి. అదేవిధంగా మీ గ్రూప్ని ఆన్లైన్లో పెట్టడం అయితే జరుగుతుందండి. ఇక డ్వాక్రా గ్రూపులు అన్ని గ్రూపులు కూడా ప్రజెంట్ ప్రజెంట్ అయితే అన్నీ కూడా కౌంట్ అయితే చేస్తున్నారండి. అందరికీ కూడా ఒకేసారి అయితే ఈ యొక్క సంక్షేమ పథకాలు అయితే వచ్చేలా అయితే చూస్తున్నారండి. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజెంట్ అయితే జరుగుతున్నాయండి డ్వాక్రా మహిళలకు సంబంధించి. కాబట్టి అప్పుడే ఈ యొక్క సున్నా వడ్డీ పథకం కూడా రావడం అయితే జరుగుతుందండి. సున్నా వడ్డీ పథకం వచ్చిన తర్వాత మీరైతే అసలు తీసుకున్న అసలు కట్టేస్తే చాలండి, ఇంట్రెస్ట్ అయితే కట్ అవసరం లేదు. ఒకవేళ కనుక మీరు ప్రీవియస్గా లోన్ తీసుకుని ఉంటే కనుక, అంటే రెండు వేల పంతొమ్మిది ఆ పై నుంచి ప్రజెంట్ ఇప్పుడు దాకా ఏ అయితే డ్వాక్రా గ్రూపులు ఉన్నాయో ఆ గ్రూపులు ఆల్రెడీ లోన్ తీసుకుని ఉంటే కనుక పది లక్షల దాకా ఎవరైతే లోన్ తీసుకున్నారో ఆ యొక్క లోన్స్ అన్ని కూడా సున్నా వడ్డీ పథకంలో అయితే కవర్ అవుతాయండి. వారికి కూడా ఇంట్రెస్ట్ డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం వేస్తుందండి. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇస్తుందండి. ప్రజెంట్ లోన్స్ అయితే పంపిణీ చేస్తున్నారండి. ఆల్రెడీ లోన్స్ కూడా తీసుకుంటున్నారు చాలామంది. ఇక లోన్ తీసుకున్న వస్తుంది, ప్రజెంట్ ఎవరైతే తీసుకుంటారో వారికి కూడా వస్తుందండి. డబ్బులు మాత్రం సంవత్సరానికి ఒక్కసారి కానీ, లేదంటే రెండు సార్లు కానీ, రెండు విడతల్లో కానీ, లేకపోతే ఒక విడతలో కానీ రాష్ట్ర ప్రభుత్వం జమ చేయడం జరుగుతుందండి. ఇక దీని తర్వాత డ్వాక్రా మహిళకి సున్నా వడ్డీ పథకం తర్వాత ఆడబిడ్డ నిధి పథకం తీసుకొస్తున్నారండి. ఆడబిడ్డ నిధి పథకం చూసుకుంటే డ్వాక్రా మహిళకి ప్రతి నెల కూడా పదిహేను వందలు అయితే ఖాతాలో జమ చేస్తారండి. ఈ విధంగా సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాలకు గాను తొంభై వేలు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకం ద్వారా ఇంటికి ఒక్కరికి చెప్పిన డబ్బులు అయితే జమ చేయబోతుందండి. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా యథావిధిగా కొన్ని డాక్యుమెంట్స్, కొన్ని రూల్స్ అయితే ఉన్నాయండి. ప్రధానంగా ఇంటికి ఒక్కరికైతే ఇస్తున్నారండి ఒక పథకం, మహిళలకు మాత్రమే వస్తుందండి. ఇంట్లో మహిళలు ఎవరైతే ఉంటారో పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఏజ్ ఉన్నటువంటి మహిళలు వారికైతే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. కాబట్టి వీరందరూ కూడా ఈ యొక్క పథకంలో ఎలిజిబిలిటీ అవుతారండి. సో ఇంటికి ఒక్కరు కాబట్టి ఖచ్చితంగా వారికైతే ఆధార్ కార్డు అయితే ఉండాల్సి అయితే ఉంటుంది, రేషన్ కార్డు ఉండాల్సి అయితే ఉంటుంది, బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. దీంతో పాటే వారి యొక్క caste, income, date of birth certificates అయితే ఉండాల్సి అయితే ఉంటుంది, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఇవి ప్రాపర్గా అయితే ఉంటే కనుక మీకైతే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే మీరైతే పొందొచ్చండి.
ఇక దీంతో పాటే కొన్ని రూల్స్ అయితే ఉన్నాయండి. ముఖ్యంగా ప్రధానంగా వారి యొక్క ఇంటి విస్తీర్ణత అనేది వెయ్యి చదరపు అడుగుల లోపే ఉండాలండి. అంతకన్నా ఎక్కువ ఉంటే కనుక వారికైతే ఈ యొక్క ప్రభుత్వ పథకాలు అయితే రావండి. ఒకవేళ సో ఏమైనా వ్యవసాయ భూమి కలిగి ఉంటే కనుక సిటీలో ఫైవ్ ఏకర్స్, విలేజెస్లో అయితే టెన్ ఏకర్స్ కింద అయితే మినహాయింపు ఇస్తారండి. ఇక యాన్యువల్ ఇన్కమ్ చెక్ చేస్తారండి. మూడు లక్షల కింద ఉండాల్సి అయితే ఉంటుంది. యాన్యువల్ ఇన్కమ్ అనేది మూడు లక్షల కన్నా తక్కువ ఉండాల్సి అయితే ఉంటుంది. ఇక విలేజెస్లో చూసుకుంటే కనుక రెండు లక్షల యాభై వేల కింద అయితే ఫిక్స్ చేస్తారండి. ఇన్కమ్ ట్యాక్స్ అనేది వారి పే చేసి అయితే ఉండకూడదు. వారి పేరు మీద ఫోర్ వీలర్ వెహికల్ అంటే కార్ అనేది రిజిస్ట్రేషన్ అయితే అయ్యి ఉండకూడదండి. ఇక దీని తర్వాత వీరు ప్రభుత్వ ఎంప్లాయ్ అయితే అయ్యి ఉండకూడదండి. అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరికీ కూడా ప్రభుత్వ పథకాలు అయితే వస్తాయండి. అది కూడా ఈ సంవత్సరం నుంచి అయితే మనకి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తామని అయితే పేర్కొనడం అయితే జరుగుతుంది. ఈ రకంగా ఈ రూల్స్ అయితే వర్తిస్తున్నాయండి. రాష్ట్ర ప్రభుత్వం ఎక్కువ కరెంటు బిల్లు యూజ్ చేసిన వారికి కూడా ఈ యొక్క ప్రభుత్వ పథకాలు అయితే ఇవ్వదండి. కాబట్టి అది కూడా గుర్తుపెట్టుకోండి. ప్రతి నెల కూడా మీరు యూజ్ చేసే కరెంటు బిల్ అనేది మూడు వందల యూనిట్ల కన్నా తక్కువ అయితే యూజ్ చేస్తూ ఉండండి. అప్పుడే మీకు సంక్షేమ పథకాలు అయితే వస్తాయండి. యావరేజ్ అయితే తీసుకుంటుందండి రాష్ట్ర ప్రభుత్వం. యావరేజ్ తీసుకున్నప్పుడు మీరైతే ఇలాగా మీరు ఎక్కువ కరెంటు బిల్లు యూజ్ చేస్తున్నట్లయితే కనుక మిమ్మల్ని ఇనెలిజిబుల్లో పెట్టే అవకాశం అయితే ఉంటుందండి. సో మినిమంగా అయితే ఈ రూల్స్ అయితే ప్రధానంగా అయితే వర్తించే అవకాశం అయితే ఉందండి. ఈ రూల్స్ అన్నీ కూడా మీరు జాగ్రత్తగా ఖచ్చితంగా అయితే పాటించండి. ఎందుకంటే దీని తర్వాత మనకి talliki vandanam పథకం కూడా వస్తుంది. talliki vandanam పథకంలో చూసుకుంటే కనుక ఎవరైతే విద్యార్థుల తల్లిదండ్రులు ఉన్నారో వారికి సంబంధించి ఒక రూల్స్ అన్నీ కూడా వర్తిస్తాయండి. అప్పుడు మీకు talliki vandanam పథకం వస్తుంది. సో ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఎవరైతే చదువుతున్నారో విద్యార్థులు వారందరికీ సంబంధించి అయితే talliki vandanam పథకం సంబంధించి పదిహేను వేలు అయితే సంవత్సరానికి అయితే పడతాయండి. ఇలాగా ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా డబ్బులు అయితే మీరైతే పొందొచ్చండి. ఒకే ఆధార్ కార్డ్స్, ఒకే రేషన్ కార్డు ఇచ్చి కూడా మీరైతే డబ్బులు అయితే పొందొచ్చండి. ఒకటి నుంచి ఇంటర్మీడియట్ దాకా చదివే వారికి వస్తుంది. అదేవిధంగా విద్యార్థులు ఒక అకాడమిక్ ఇయర్ ఒక సంవత్సరానికి సంబంధించి డెబ్బై ఐదు పర్సెంట్ అటెండెన్స్ అయితే కలిగి అయితే ఉండాలండి విద్యార్థులందరూ. అప్పుడే ఈ యొక్క talliki vandanam పథకం వస్తుంది. గరిష్టంగా ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా ఒక పథకానికి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ విద్యార్థి యొక్క ఆధార్ కార్డు, వారికి సంబంధించి caste, income, date of birth certificates, వారికి సంబంధించి రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోసు, దీంతో పాటే తల్లిదండ్రులకు సంబంధించి బ్యాంక్ అకౌంటు, వారి యొక్క ఆధార్ కార్డ్సు, రేషన్ కార్డు ఇవి ఉంటే మినిమంగా సరిపోతుందండి. ఇవి ఉంటే కనుక స్కూల్స్లోని కాలేజ్లోని రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. దాని తర్వాత ప్రైమరీగా అక్కడ చెకింగ్ అయిపోయిన తర్వాత లిస్ట్ అనేవి ప్రిపేర్ చేసి డైరెక్ట్ సచివాలయాలకి అయితే వారే పంపిస్తారండి. అక్కడ ఎలిజిబిలిటీ చెక్ చేసి మీ చేత పంపించుకుండి మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంటే కనుక ఈ యొక్క talliki vandanam పథకం ద్వారా ప్రతి సంవత్సరం కూడా పదిహేను వేలు అయితే ఖాతాలో వేస్తారండి. ఈ విధంగా ఇద్దరు ఉంటే ముప్పై వేలు, ముగ్గురు ఉంటే కనుక నలభై ఐదు వేలు డబ్బులు అయితే మీరైతే పొందొచ్చండి. సో ఈ విధంగా ఏంటంటే talliki vandanam పథకం ద్వారా గరిష్టంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే ఇస్తామని అయితే పేర్కొందండి. రూల్స్ మీకు చెప్పాను కదా, ఆ రూల్స్ అన్ని కూడా సేమ్ దీనికి కూడా వర్తిస్తాయండి. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం రెండు పథకాల ద్వారా లోన్స్ అయితే ఇస్తుందండి. ముందుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి నలభై వేల లోన్ అయితే ప్రొవైడ్ చేస్తుందండి. సిక్స్ పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్ పైన లోన్ అయితే ఇస్తుందండి. ఎవరైతే డ్వాక్రా మహిళలు యొక్క లోన్స్ తీసుకోవాలనుకుంటున్నారో కంపల్సరీ మీ యొక్క ఆర్పీని యానిమేటర్ని అయితే కలండి. వారైతే బ్యాంకుల నుంచి అయితే ఈ యొక్క లోన్స్ అయితే మీకైతే ఇప్పించడం అయితే జరుగుతుంది. మీకు దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ మీ యొక్క Aadhaar card, ration card, PAN card, bank account ఇవి ఉంటే ప్రజెంట్ అయితే సరిపోద్దండి. ఈ యొక్క నలభై వేల లోన్ అయితే తీసుకుండి రెండు సంవత్సరాల కాల వ్యవధి అయితే ఇస్తారండి. రెండు సంవత్సరాల్లో తిరిగి కడితే సరిపోతుంది. సిక్స్ పర్సెంట్ అంటే అర్ధ రూపాయి చెప్పిన ఇంట్రెస్ట్ అయితే అవుతుందండి బ్యాంకు నుంచి మీరు తీసుకున్న డబ్బులకి. దీని తర్వాత డ్వాక్రా మహిళకి ఐదు లక్షల లోన్ అయితే ఇస్తున్నారండి. ఈ యొక్క ఐదు లక్షలు కూడా మీకు ఎటువంటి ఇంట్రెస్ట్ లేకుండా కూడా ఇస్తున్నారండి. ముఖ్యంగా బిజినెస్లు చేసుకునే వారికి, ఫుడ్ ప్రాసెసింగ్ బిజినెస్లు కావచ్చు, చిన్న చిన్న యూనిట్లు పెట్టుకునే వారికి, ఇలాంటి ఏమైనా ఏర్పాటు చేసుకునే వారికి, డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో వారికి అయితే ఐదు లక్షల దాకా కూడా ఈ యొక్క లోన్స్ అయితే ఇస్తారండి. ఎటువంటి ఇంట్రెస్ట్ అయితే ఉండదు. మీరు ఇందులో నాలుగు లక్షల యాభై వేలు కడితే సరిపోతుంది. యాభై వేలు అనేది రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ రూపంలో అయితే భరిస్తుందండి. అంటే మీరు ఐదు లక్షలు తీసుకుంటారు, ఎటువంటి ఇంట్రెస్ట్ అయితే ఉండదు. నాలుగు లక్షల యాభై వేలు కడితే సరిపోతుంది. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. అయితే ప్రజెంట్ ఈ లోను ప్రజెంట్ ఎవరైతే బిలో పావర్టీ లైన్లో ఉంటారో, బాగా దీనస్థితిలో ఎవరైతే ఉంటారో ఎస్సీ మహిళలు, అలాంటి వాళ్ళకైతే ప్రజెంట్ అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ప్రజెంట్ ఈ లోన్స్ అయితే ప్రజెంట్ అయితే ప్రొవైడ్ చేస్తుందండి ఎస్సీ మహిళలకైతే. దీని తర్వాత ఈ యొక్క లోన్స్ మిగతా వారికి కూడా ఇచ్చే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉంది. సో ఈ విధంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం ఐదు పథకాల ద్వారా డబ్బులు అయితే ఉన్నటువంటి మహిళలకి, డ్వాక్రా మహిళలకి ప్రొవైడ్ చేస్తుంది.